హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ మన షాప్ పేరు స్క్రీన్ మీద అడ్రస్ పెడుతున్నాము. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఒకసారి స్క్రీన్ మీద అడ్రస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. హైదరాబాద్, విజయవాడ కాదు మాది, కేవలం గుంటూరు మాత్రమే. మన సింగిల్ షాపు. మా షాప్ పేరుతో ఎక్కడ బ్రాంచెస్ లేవు. గుంటూరులో సింగిల్ షాప్ అండి ఇది. మాది ఓన్ బ్రాంచ్ షాపు, ఎక్కడ బ్రాంచెస్ లేవు. మాది 3 ఫ్లోర్స్ షాప్ ఉంటుంది. ఇందులో వచ్చేసరికి full sarees, cut sarees and TP bits, dress materials and lot items, మిక్స్లు, లాట్లు. అండ్ ఇప్పుడు ఇవాళ లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. చాలామంది digital ప్రింట్ శారీస్ చాలామంది మిస్ అవుతున్నారు. మంచి ఆఫర్ రేట్లో ఇవాళ ఇచ్చే ఆఫర్ రేటు ఎవరు ఇరండి. ఇది చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు అండి. చిన్న ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు, లేకపోతే అది మైనర్ మిస్టేక్. ఇలాంటి కలెక్షన్ ఇప్పుడు చూసారు కదా, ఇదిగోండి శారీ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా, క్లాత్ కూడా మంచి ఫ్యాబ్రిక్స్. ఇలాగా డిజిటల్లో ఫ్యాబ్రిక్స్ అండ్ క్రేపు. మీకు డిజిటల్ ప్రింట్స్లో క్రేప్ అనేది రేర్ కలెక్షన్ అండి. మార్కెట్లో 1500, 2000 రూపీస్ కలెక్షన్ కూడా బొటిక్స్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు బాగా హిట్ అవుతున్న ప్రోగ్రామ్స్ ఇవన్నీ. ఇవన్నీ జామెట్రికల్ డిజైన్స్ అంటారు. ఇదిగోండి శారీ చూడండి, ఇది ఒకసారి బోర్డర్ ఇలా వస్తుంది, పళ్ళు పాటు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదిగోండి నా చేతిలో ఉంది ఈ శారీ చూడండి. ఇలాగా ఇవన్నీ స్పెషల్ డిజైన్స్ మీకు ఇవన్నీ కొంచెం క్లాసిక్గా ఉంటాయి. ఎవరికి నెంబర్ చూపించేస్తున్నాం మన ఛానల్లో, ఇంకా దాదాపు అందరికీ అర్థం కావడం కోసం అందరికీ నెంబర్, సీరియల్ నెంబర్ చూపిస్తున్నాము. ఈ ఐటమ్ కాస్ట్ అన్ని డీటెయిల్స్ స్క్రీన్ మీద ఉంటాయి. క్లారిఫైగా క్లియర్గా అన్నీ చూపిస్తాం. ఎవరికి నచ్చిందో సీరియల్ నెంబర్ చెప్పేసేసి అమౌంట్ పేమెంట్ చేస్తే పక్కన పెడతాం. ఒకళ్ళిద్దరు మొన్న ఏం చేశారంటే లాస్ట్ టైం పేమెంట్ వేస్తామని తర్వాత రోజు వేస్తున్నారు. మీ స్టాక్ మీకోసం అప్పుడే అయిపోయినాను, ఒక్క రోజులో అయిపోయినా అని అనమాకండి. దయచేసి మీకు నచ్చింది అనుకోండి శారీస్, ఇప్పుడు కావాలంటే ఇప్పుడే చెప్పేయండి, కాసేపు కావాలంటే కాసేపు కొనుక్కోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడే తీసుకోండి. నా దగ్గర స్టాక్ ఎప్పటికప్పుడే అయిపోతాయి. 1 or 2 days maximum stock available బట్టి మీకు నచ్చిందంటే స్టాక్ చూసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదిగోండి కొరియర్లు అనేది ఇదిగోండి, ఇప్పుడు 10 నిమిషాలకైతే 3 కొరియర్లు వచ్చినాయి, చేసేస్తున్నాం. ఎప్పటికప్పుడు డిస్పాచింగ్ ప్రాబ్లం లేకుండా అన్ని క్లియర్గా క్లారిటీ చేసేస్తాం. మేము ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ రేట్లు కూడా స్క్రీన్ మీద ఉన్నాయి, దాన్ని బట్టి మీరు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది చూడండి, లేట్ చేయకుండా ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ విత్ బ్లౌజ్ ఫుల్ శారీస్ అండి, బ్లౌజ్ లేకుండా కావు, ఫుల్ శారీస్. ఒక సీరియల్లోది ఇప్పుడు 1 సీరియల్ది ఒకటి ఓపెన్ చేస్తాను, ఒకసారి శారీ చూసేద్దాం. ఈ శారీస్ అన్నీ మొత్తం digital ప్రింట్ అండి. మొత్తం క్లాత్ చూడండి ఒకసారి, మొత్తం ఓవరాల్గా ఇలా క్లాత్ ఫీలింగ్ అనేది ప్యూర్ ఒరిజినల్ digital laser అండి. ఇదిగోండి ఇలా క్లాత్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది ప్రింట్. శారీ కూడా చాలా నీట్గా ఉంటుందండి ప్రోగ్రామ్ చూడండి. క్లాత్ కూడా చాలా డీసెంట్గా ఉండే శారీస్ ఇవన్నీ. ఫుల్ మొత్తం ప్యాటర్న్ అనేది ఇలా వస్తుందండి, మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్. ఈ లాంగ్ లెంత్ డ్రెస్సెస్ కుట్టించుకోవచ్చు, శారీస్గా కూడా వాడుకోవచ్చు. విత్ బ్లౌజ్, కట్ శారీ కాదండి, మళ్ళీ చెప్తున్నా ఫుల్ శారీస్. బ్లౌజ్ ఇది శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైను. ఇది సీరియల్ నెంబర్ 1 అండ్ దీని కాస్ట్ కూడా చెప్పలేదు కానీ శారీ కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. కేవలం 400 రూపీస్ అండి. 600 700 రూపాయలు అమ్మే శారీస్ కేవలం 400. చిన్న మిస్ప్రింట్ రావడం వల్ల మనకి ఇంత రేట్ తక్కువలో వస్తున్నాయండి, 400 రూపీస్. ఇదిగోండి ఇంకో శారీ కూడా చూపిస్తాను. ఇది ఒకసారి డిజైన్ చూడండి ఒకసారి. ఇది పల్లోకి వచ్చేసరికి ఇలా ట్యాజిల్స్ వస్తాయి టూ సైడ్స్ ఇట్లాగా. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలాగా లంగోని స్టైల్ లాగా పాట్లీ పళ్ళు అంటారు. ఇది పళ్ళు మొత్తం ఇలా బిగ్ డిజైన్ ఇచ్చాడు. శారీ బార్డర్ మొత్తం ఇదిగోండి మొత్తం ఇలా డిజైనింగ్ అనేది మొత్తం వస్తుంది. చాలా స్పెషల్ డిజైన్స్ వస్తాయి. టుడే వీడియోలో మొత్తం కలెక్షన్ కూడా చాలా బాగుంటాయి. ఎవరు స్కిప్ చేయకుండా ఐటమ్స్ చూడండి, చాలా బాగుంటాయి ఐటమ్స్ కూడా. ఇదిగోండి ఇలాగా ఈ శారీ ఉంటే అందరూ ఈ శారీ అనమాకండి, చాలా ఉంటాయి శారీస్. వీడియో మొత్తం చూడండి మీకు అర్థం అవుతాయి. ఇదిగోండి పల్లో పాటు ఇలా వస్తుంది శారీ మొత్తం ఇలాగా. ఇది సీరియల్ నెంబర్ 2 అండి. 1 అయిపోయింది, 2 అయిపోయింది. ఇంకా అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, కుదిరిన దాన్ని బట్టి నేను చూపించుకుంటూ వెళ్తాను.
ఇది 1, అది 2.
ఇది 3 అండి, సీరియల్ నెంబర్ 3. వైట్ మీద శారీ చూడండి ఎంత నీట్గా ఉందో. వైట్ మీద బ్లూ బార్డర్. ఇవాళ వీడియోలో చార్ట్లో మొత్తం మీకు ఇలా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి డార్క్ బ్లూ కలరు, నెమలికంఠం కలర్ షేడ్ వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది శారీ కూడా. ఇదిగోండి శారీ చూడండి, ఇది మొత్తం మంచి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ బొటిక్స్ వాళ్ళు అంటే ఇలాంటి స్టిచ్చింగ్ కూడా ట్రై చేయండి. క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ కూడా ఈ బయట మీటర్ లెక్క మీరు కొనుక్కుంటే ఎంత బాగుంటుందో దానికన్నా నీట్గా ఉంటుంది. ఇదిగోండి శారీ ఓవరాల్గా మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి కిందకి ఇలా వస్తుంది అండి, పైకి వచ్చేటికి ఇలా వస్తుంది డిజైన్.
లతల డిజైన్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది చూడండి.
సీరియల్ నెంబర్ 4 అండి. బ్లౌజ్ అనేది కొంచెం ఇలా జాయింట్ వస్తుంది కొన్నిటికి, కానీ బ్లౌజ్ అనేది దాంట్లోది. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ క్రేఫ్ అండి, ప్యూర్ క్రేఫ్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, క్లాత్ కూడా అంతే బాగుంటుంది.
క్రేప్ మీద డిజిటల్ అండి.
కేవలం 400 అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. 8 అండి సీరియల్. ఇది కూడా కొంచెం రెయిన్బో డిజైన్లో ఉంటుంది బాగా. కాకపోతే అన్నీ ఓపెన్ చేయమాకండి, ఓపెన్ పిక్ అని అడగమాకండి. కుదిరిన దాన్ని బట్టి నేను చూపిస్తాము. పల్లో పాటు ఇది శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. చాలా స్పెషల్ డిజైన్స్ అండి. అండ్ ఇంకా సీరియల్ వైజ్గా చూపించుకుంటూ వెళ్తాను, క్వాలిటీ మెన్షన్ చేస్తాను. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకోండి. సీరియల్ నెంబర్ 9 అండి. ఇదిగోండి ఇది మొత్తం క్రేఫ్ అండి, ప్యూరు. ఇందా మీకు చూపించాగా సీరియల్ నెంబర్ 5లో కలర్ చేంజ్. ఇదిగోండి సీరియల్ నెంబర్ 10 సేమ్ అదే ప్రోగ్రామ్, కొంచెం డిజైన్ మార్పు. ఇదిగోండి సీరియల్ నెంబర్ 10. ఇది చూడండి క్లాత్ చూడండి, నేను పట్టుకునే విధానం మీకు అర్థమైపోతుంది శారీ ఎంత డీసెంట్గా ఉన్నాయి. ఈ క్లాత్ కూడా అన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది రెయిన్బో డిజైన్ అంటారు. ఇది కూడా 11 అండి. చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్ కూడా. రీజనబుల్ కాస్ట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎక్స్చేంజ్ ఉండదు, రిటర్న్ ఉండదండి. ఏదైనా చిన్న డిఫెక్ట్ ఉన్నా అడ్జస్ట్ అవ్వాలి, అలాంటి వాళ్ళు మాత్రం చూసుకొని కొనుక్కోండి. శారీస్ అయితే మటుకు చాలా ప్రోగ్రామ్ డీసెంట్గా ఉంటాయి. నెంబర్ 12 అండి. ఇది చూడండి ఒకసారి. శారీ ఓవరాల్గా ఇలా పార్ట్ పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
ఒక్క నిమిషం. ఇదిగోండి పల్లో పాటు ఇదండి. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా వస్తుంది.
భలే ఉంది.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీస్. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవాళ వీడియోలో చూపించండి ప్రతిదీ. ఇది క్రేఫ్ అండి, ప్యూర్ క్రేఫ్, సాటిన్ క్రేఫ్ అంటారు. చాలా స్మూత్గా ఉంటాయి. 400కి శారీ అంటే చాలా చాలా బెస్ట్ పర్పస్ యూజ్. డైలీ వేర్కి, అఫిషియల్గా వాడుకునే వాళ్ళకి, శారీస్ కొంచెం బాగుండాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ అయితే తీసుకోండి. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. క్లాత్ విషయంలో నాది గ్యారంటీ. చిన్న ఏజ్ వాళ్ళైతే మటుకు ఇలాంటి శారీస్ మిస్ చేసుకోకండి. ఇలాంటి స్టాక్ అయితే మీడియం ఏజ్ వాళ్ళు, చిన్న ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఇలాంటివన్నీ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి అసలు.
ఇదిగోండి 14, 13, 14, 15. 14 కూడా ఒకసారి చూపిస్తాను. చాక్లెట్ కలరు చూడండి ఎంత నీట్గా ఉందో శారీ. క్లాత్ కూడా చాలా బాగుంటాయి. స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ. ఫ్లవర్స్ కావాలన్న ఫ్లవర్స్, ఇలా కొంచెం ఇలాగ జామెట్రికల్ డిజైన్ కావాలంటే జామెట్రికల్. ఇదిగోండి ఇది మొత్తం క్రషింగ్ స్టైల్. ఇదంతా ఫ్యాబ్రిక్స్లో చాలా రేట్ ఎక్కువలో. ఇదిగోండి 16. స్పేస్ సిల్క్ కూడా నెక్స్ట్ వస్తుందండి. స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ అంటున్నారు, కొంచెం వెయిట్ చేయండి. స్పేస్ సిల్క్ కూడా నెక్స్ట్ సీజన్లో ఇస్తాను మీకు. కట్ శారీసే వస్తాయి ప్రెసెంట్. స్పేస్ సిల్క్ అయితే ఫుల్ శారీస్ అయితే లేదు. చాలా వెయిట్ చేశాను కానీ డ్యామేజ్ ఐటమ్స్ వస్తున్నాయని కొంచెం ఆగాను. కట్ శారీస్ అయితే ఇస్తాను. ఫుల్ శారీస్ కావాలనుకున్న మటుకు ఈ వీడియోలో చూడండి, ఎవరు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే, నాకైతే బాగా నచ్చినాయి, స్పెషల్గా ఉన్నాయి కలెక్షన్ కూడా. ఇదిగోండి వైట్ బిస్కెట్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది పుష్ప టైప్ ఇచ్చాడు సిగ్నేచర్. ఇదిగోండి శారీ పళ్ళు, ఇది శారీ డిజైన్ ఓవరాల్గా ఇలా వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉందండి శారీ, కొంచెం ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఇంకా తీసేసుకోవచ్చు.
చాలా క్లాసీగా ఉందండి. పుష్ప గారి బ్రాండ్ అండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. పళ్ళు ఒకటి ఇలా ఇచ్చాడు సిగ్నేచర్. చూడండి ఒకసారి. మీకు లేటెస్ట్ కలెక్షన్ కూడా ఇలా ఫాలో అవుతున్నా మీకు అర్థమైపోయింది. చూడండి పుష్ప గారి బ్రాండ్ లాగా ఇలా ఇచ్చాడు చూడండి. నేను ఇప్పుడే చూడటం. శారీస్ అయితే బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా లేట్ చేయకుండా ఇంకా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా మీకు. కలెక్షన్ ఎక్కువ కవర్ అవ్వాలి కదా మీకు కూడా. ఇదిగోండి ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ రావచ్చు రాకపోవచ్చు అండి. ఇదిగోండి 19, 20, 21 ఈ శారీస్ మీకు చూడటానికి ఇలా వస్తుంది. శారీ ఓపెన్ చేస్తే ఎంత గ్రాండ్గా ఉందో చూపిస్తాను చూడండి. ప్రతి కలెక్షన్ ఇందులో ఎక్సలెంట్. చూడండి ఇది పల్లో పార్ట్. ఇది శారీ ఓవరాల్గా డిజైన్ ఇలా వస్తుంది చూసారా. అసలు ఓపెన్ చేస్తే ఎంత థీమ్ డిజైన్ ఎంత నీట్గా ఉందో. మొత్తం డార్క్ ప్యాటర్న్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఇదిగోండి. ఇది చూడండి ఒకసారి. ఇదేమో జార్జెట్ ఇచ్చాడు, ఇది డిజిటల్ క్రేప్ బ్లౌజ్ ఇచ్చాడు. సూపర్ ఉంది ఫ్యాబ్రిక్స్. ఇదిగోండి శారీ ఓవరాల్గా లంగావని స్టైల్ అండి. కొంచెం కొత్తగా కావాలన్నా ఇలా ట్రై చేయండి.
మనం శారీలో మనం శారీ ఉంచుకొని దానిలో బ్లౌజ్ కొనుక్కున్నట్టు అసలు శారీకి యాడ్ చేసి ఇచ్చేసాడండి.
ఇది కొంచెం డిఫెక్ట్ అయిందండి, ఇది లైట్గా ఇలా మరక వచ్చింది అంతే, ఇంకేం లేదు ప్రాబ్లం. లేకపోతే ఇవన్నీ చాలా రేంజ్ వైజ్ ఐటమ్ అండి. ఇదిగోండి చూసారా, సూపర్ ఉంది. ఇది డిజైన్ నెంబర్ ఎంతమ్మా ఇది?
21.
21కి వచ్చామా? ఇదిగోండి 21 అండి. అండ్ ఇంకా కలెక్షన్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ప్యాటర్న్స్ అన్నీ చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రతి శారీ మీకు ఓపెన్ చేయాలంటే కొన్ని పాసిబిలిటీ ఉంటుంది, కుదిరిన దాన్ని బట్టి నేను ఓపెన్ చేస్తాను. ఇది కూడా మీకు ఈ టైప్ చూపించాను ఇందాక. ఇదిగోండి 22, 21 కూడా అయిపోయింది, 22. ఇదిగోండి చూడండి, క్లాత్ అయితే చాలా బాగుందండి, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీకు 23 అండి, క్రేప్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఆన్లైన్లో హల్చల్ చేస్తున్న డిజైన్స్ అన్ని, ఇవన్నీ ప్యాటర్న్స్ రెండు పెన్సిల్ డిజైన్స్ అంటారు ఇవన్నీ. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్ మొత్తం. ఇట్లా చూడండి ఎంత బాగుందో. ఓకేనా? దీని సీరియల్ నెంబర్ కూడా మళ్ళీ చూసుకోండి, ఎవరికైనా నెంబర్ కానీ సీరియల్ నెంబర్ కూడా అలాట్ చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే క్లియర్గా చెప్తానండి, నెంబర్ అనేది స్క్రీన్ మీద నెంబరు మారుతుంది, కొత్త వాళ్ళది అని అనుకోకండి.
24.
స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఇప్పుడు మార్చాము, అదే పాత నెంబర్ అనేది అది కొంచెం కన్నా ఇప్పుడు ఇచ్చిన నెంబర్ ఫాలో అప్ అవ్వండి. ఇక నుంచి ఈ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయాలి, ఈ నెంబరే మేము కాంటాక్ట్ చేయండి ఆర్డర్స్కి. మీకు ఏంటంటే ఎమర్జెన్సీ నెంబర్ ఏమైనా ఉంటే కొరియర్స్ కానీ ఏదైనా హోల్సేల్ ఆర్డర్స్ కావాలంటే పర్సనల్ నెంబర్ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, అది కాంటాక్ట్ చేయొచ్చు. 25 అండి. ఓకే అండి, 26 చూడండి స్టాకు ఎంత బాగుందో. 27 మీకు ఇది శారీ ఇది ఓపెన్ చేసి చూపిస్తా, ఎంత బాగుంది మీరే చెప్తారు. ఇలాంటి డిజైన్స్ ప్యాటర్న్ ఈ సీరియల్ స్టాక్లో వచ్చినాయి, చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్ అండి. ఇవన్నీ డిజైనర్ శారీస్, మీకు ఫ్రెష్ శారీ కావాలంటే దొరకవు, ఇలా ఉంటాయి శారీస్. చూడండి ఎంత వెయిట్లెస్గా ఇచ్చాడో, స్మూత్గా ఉంది. ఇంకా స్పేస్ సిల్క్ లాగా షైనీ షైనీగా ఉంది. డిజైన్ ప్యాటర్న్ కూడా ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, black colour green colour combination ఇచ్చాడు, చాలా బాగుంది శారీ కూడా. ఇలాంటి ప్యాటర్న్లో కలర్స్ మీకు ఇంకా వీడియోలో రన్నింగ్ అవుతాయి. 28 అండి, డబుల్ వచ్చింది. 29 అండి. అండ్ 30. మీకు ఇందాక 6 చూపించాను లేదో ఒకసారి 6 చూసుకోండి, పిల్లలు కావాలన్నా అది కూడా వాట్సాప్ పెట్టేసాను. ఈ లిమిటెడ్ కలెక్షన్ అండి వీడియోలో నేను చూపించేది. 31 అండి, స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ. ఇది మొత్తం floral print, pure original digital print. చూసారా, digital ప్రింట్ అంటే ఫ్యాబ్రిక్స్లో ఫ్యాక్టరీలో క్లాత్కి బాగా ఖర్చు ఎక్కువ అవుతుంది, అందుకని digital prints మార్కెట్లో బాగా రేట్ ఎక్కువ ఉన్నాయి. మీకు ఈ రేట్లో ప్రతిసారి రావాలంటే రావు. వైట్ ప్యాటర్న్ చాలామంది అడిగారు, పోయినసారి వీడియోలో పెడితే కేరళ కాటన్ అని చాలామంది అడిగారు. వైట్ అలాంటి వాళ్ళు ఈ కూడా ట్రై చేయండి. చూడండి శారీ ఎంత బాగుందో వైట్, క్లాత్ చూడండి. ఇలాంటి చాలా ఇంకా ఐటమ్స్ రన్నింగ్లో మన ఛానల్లో వస్తాయండి. సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి కొత్తగా. మీకు ఇంకా గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, డైలీ అప్డేట్స్ ఏమైనా ఉంటే అప్డేట్స్ ఇస్తాం. ప్రతిసారి వీడియో పాసిబిలిటీ ఉంటే పెడతాను, ఇంకా లేదంటే షార్ట్స్ కానీ గ్రూప్లో కానీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. కొత్తగా కావాలన్నా వీడియోలో లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. చూడండి ఎంత బాగుంది డిజైన్, చాలా స్పెషల్ డిజైన్ అండి ఇది. 36. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి. డిజైన్ మొత్తం ఇది. కావాల్సిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ 37 అండి. ఇది కూడా క్రేప్ అండి. ఇలా వస్తుంది డిజైన్ కూడా. 38 క్రేప్ కావాలన్నా క్రేప్ తీసుకోవచ్చు, లేజర్ కావాలన్నా లేజర్ తీసుకోవచ్చు. ఇది మొత్తం 39. కొంచెం అంచు దగ్గర క్రవ పోయింది, ఇదిగోండి డిఫెక్ట్ అంతే. ఇది కొంచెం ఓవర్లాక్ అలా చేయించుకోవాలని చేసుకోవచ్చు. ఇది శారీ ఓవరాల్ మొత్తం ఇలాగ ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చాడు. సార్ నేను చూపిస్తాను. క్లాత్ అయితే మటుకు చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. చాలా రేట్స్ కూడా రీజనబుల్ ఇచ్చానండి ఇవాళ. ఇవన్నీ నేను హోల్సేల్ అమ్మే రేట్స్కి రీటైల్ కూడా ఇస్తున్నా. కొత్తగా ఛానల్లో చూసేవాళ్ళు హోల్సేలర్స్ మమ్మల్ని అడుగుతున్నారు, ఇలాంటి ఐటమ్స్ రేట్స్ హోల్సేల్లో కూడా ఇవ్వండి సార్, మేము 10 చీరలు 20 చీరలు అలా తీసుకుంటామని అన్నారు. అందుకని వాళ్ళ కోసం కూడా ఇంకా ఇలా ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి 43 అండ్ 44. ఇదైతే సూపర్ ఉందండి. శారీ చూసారా ఎంత బాగుందో. స్పెషల్ పైన కింద ఇలా ప్లెయిన్ ఇచ్చాడు, మధ్యలో డిజైన్ ఇచ్చాడు. శారీ పల్లో ఇలా వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ఓకే, అండ్ ఈ శారీ నెంబర్ వచ్చేసరికి మీకు 4 అండి సీరియల్ నెంబరు. మీరు చూసుకొని బుక్ చేసుకోండి. ఇలాంటి స్టాక్ చాలా బాగా వచ్చింది ఇవాళ. అండ్ నెక్స్ట్ 45 అండి. పిస్తా గ్రీన్ చాలా కొత్తగా ఉంది కలరు, చాలా బాగున్నాయి. ఇది వైట్ ఇందాక కూడా చూపించాను, డబల్ వచ్చింది. కొంచెం లైట్గా ఎక్కడైనా మిస్ప్రింట్ కానీ చిన్న డిఫెక్ట్ కానీ రావచ్చు, చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి మీకు. లేకపోతే ఇవన్నీ కాస్ట్లీ రేంజ్లో ఉంటాయి, 1000 నుంచి 2000 దాకా ఉండే కలెక్షన్స్. మీకు ఇవన్నీ రేట్స్ చాలా రీజనబుల్లో వస్తున్నాయి ఇవాళ వీడియోలో. 52 అండి ఇది లెమన్ ఎల్లో శారీ. అండ్ 53 అండి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ కాలేజ్ ఫంక్షన్స్కి వేసుకెళ్ళాలన్న వాళ్ళు చాలామంది ఇలాంటివి ట్రై చేస్తారు, కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకున్నాను. ఇది చూడండి పల్లో పాటు ఇది శారీ ఓవరాల్ మొత్తం ఇలాగ డిజైన్ స్పెషల్ డిజైన్స్ ఇచ్చాడు. ఎల్లో, ఇది కొంచెం ఏదైనా వర్క్ ప్యాటర్న్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయి. ఇది పల్లో. బ్లౌజ్ అనేది ఎలా వస్తుందంటే ఇంకా పింక్ కలర్ ఇచ్చాడు, పెద్ద బ్లౌజ్. శారీ అయితే సూపర్ ఉంది కదా. అండ్ 55 అండి. 56 అండ్ ఇది ఇందాక మీకు జంబ్లింగ్ వచ్చింది. 51 కూడా నెంబర్ వైజ్ చూడండి. అండ్ మీకు ఇంకా లాస్ట్కి వచ్చేసిందండి. ఎవరికైనా నచ్చిన శారీస్ తొందర తొందరగా బుక్ చేసుకోండి, స్టాక్స్ అనేది అయిపోతూ ఉంటాయి. ఎవరికైనా నచ్చినా చూసుకోండి. ఇది 57 అండి ఇది సీరియల్ నెంబరు. శారీ చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది కదా. అండ్ 58 అండి. ఇది చూడండి షిమ్మర్, సూపర్ ఉంది క్లాత్ అయితే. Daily wear rough and tough వాడుకోవాలి. కొంచెం డిఫరెంట్గా బోర్డర్ స్టైల్లో అలా అడిగేవాళ్ళు ఇలాంటి శారీస్ కూడా ట్రై చేయండి. చూడండి, మంచి షిఫాన్ అండి ఇది, ప్యూర్ షిఫాన్ జార్జెట్. కింద బోర్డర్ ఇచ్చాడు. 1500, 400లో శారీ అంటే మీరు హ్యాపీగా ఒక వాషబుల్ శారీ కూడా రాదు. నేను digital ప్రింట్ శారీస్ ఇస్తున్నాను. డిజిటల్ అంటే ఇంకా మార్కెట్లో ఎంత ట్రెండో ఎంత రేటో ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసిన తర్వాత నా దగ్గర కొనండి. ఇంకా అంతకన్నా నేను గ్యారంటీ చెప్తాను. చూడండి, 63 అండి. 64, 64 కూడా పీచ్ కలర్ బాగుంది. And 65. And last but not the least, ఈ శారీ ఓపెన్ చేసి చూపించేసి క్లోజ్ చేసేస్తా. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా మంచి మోడల్స్ వచ్చినాయి. ఇది పళ్ళు అండి. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. బోర్డర్ కూడా చూసారా, టూ సైడ్స్ ఇలా ఇచ్చాడు ప్యాటర్న్. శారీ చూడండి ఎంత బాగుందో. లాస్ట్ శారీ కూడా అన్నీ నీట్గా ఇచ్చాము. శారీ ప్రోగ్రామ్ కూడా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది 7 సీరియల్ అండి. ఇందాక మీకు చూపించాను లేదో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. 7 కూడా బాగుంది చూడండి. పళ్ళు శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్ అనేది. మంచి కలర్ అండి ఇది. కలర్ పేరు చెప్పాలంటే గ్రే షేడ్లో వస్తుందండి, లైట్ గ్రే కలర్. చూడండి ఎంత బాగుంది శారీ కూడా చేతుల మీద చాలా స్మూత్గా ఉంది. లోపల డిజైన్ కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది హెచ్డీలో చూడండి. నా వీడియోల వరకు మటుకు మీరు హెచ్డీ కొంచెం ఖర్చు అయినా కానీ హెచ్డీలోనే చూడాలి. హెచ్డీలో చూస్తేనే శారీస్ అనేవి క్లియర్గా అవుతాయి. మా వీడియోల వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతాయి. శారీస్ అనేది చాలా రేంజ్ వైజ్ ఐటమ్స్ ఇవన్నీ. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ అన్నీ చూపించేసేసాను. టుడే వీడియోలో ఇంతవరకేనండి. మీకు ఎవరికైనా నచ్చినాయో ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి మంచి ఆఫర్స్లో ఇంకా మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.